బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి. ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు అమరవీరుల దినోత్సవము మార్చి ఇరవై మూడవ తారీఖున జరుపుకుంటున్నాము. మా I H R P C and N C R A C B organisation తరఫున మా సభ్యులందరూ మా ఆఫీస్ నందు ఈ అమరవీరుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. అమరవీరుల దినోత్సవము పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి బగత్ సింగ్ని మరియు రాజ్ గురుని, సుఖ్ దేవ్ని ముగ్గురిని ఉరి తీయడంతో ఆ రోజును జరుపుకోవడం అనేది మొదలు పెట్టారు. వీరి ఉరిని చాలా చిన్న వయసులో చాలా ఆనందంగా స్వీకరించారు. మన భరతమాతను కాపాడుకునేందుకు భారతదేశంలో ఉద్యమాన్ని ఉసిగొల్పుతూ వాళ్ళ ఉద్యమాన్ని ముందుకు తీసుకుంటున్నందుకు ప్రభు బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ అధికారిని చంపినారనే నెపంతో వీరి ముగ్గురిని చాలా చిన్న వయసులో ఇరవై రెండు సంవత్సరాలకి, ఇరవై మూడు సంవత్సరాలకే ఉరి తీయడం అనే నిర్ణయం తీసుకొని ఆ రోజున ఉరి తీయడం జరిగింది. ఇలాంటి ఎంతో మంది మహనీయులు, ఉద్యమకారులు, వీరులు మన భారతదేశానికి స్వతంత్రం తేవడానికి వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టి ఈ రోజు మన భారతదేశంలో ఇంత స్వేచ్ఛాయుతమైన స్వతంత్రాన్ని ఇచ్చి వెళ్లారు. దాన్ని మనము కాపాడుకుంటూ మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఆడవాళ్లకు రక్షణ కల్పించాలని చెప్పేసి మా ఐహెచ్ఆర్పిసి తరఫున ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నది ఏమంటే, ముఖ్యంగా మన స్వతంత్రాన్ని కాపాడుకోవడం అంటే మనం ఆడవాళ్ళను రక్షించుకోవడము, ఆరోగ్యాన్ని రక్షించుకోవడము. అప్పుడే మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా నిలబడుతుందని చెప్పేసి అందరికీ విన్నవించుకుంటున్నాను..